అందరికీ నమస్కారం. ఈరోజు మనం లలితా సహస్రనామ స్తోత్రంలోని 41 శ్లోకానికి అర్థం తెలుసుకుందాం. భవానీ భావనా గమ్య భవారణ్య కుటారిక భద్రప్రియ భద్రమూర్తిర్భక్త సౌభాగ్యదాయిని. భవానీ, భవుడు అంటే శివుడు, శివపత్ని భవానీ. భవము అనగా సంభవించున్నది ఈ విశ్వమే భవము, సంసారము. దానిని ప్రవర్తింపజేయు శక్తి భవానీ పరమేశ్వరుని శక్తి స్వరూపము. భావనాగమ్య, మన భావనలకు అంతిమ గమ్యము ఆ మాత. నిరంతరం భావన, మననము, ధ్యానము చేయుటచే శ్రీమాత దర్శనమిస్తుంది. భవారణ్య కుటారిక, భవారణ్యము అంటే దట్టముగా వృక్షములతోనూ ముళ్ళ పొదలతోనూ ప్రబలిపోయి ఉన్న సంసారపు అడవి. ఆ మహారణ్యమును ఛేదించునట్టి గొడ్డలి వంటిది శ్రీమాత. అటువంటి అరణ్యములో చిక్కుకొని కొట్టుకుంటున్న మానవునకు జగన్మాతయే బయటకు దారి చూపవలెను. భద్రప్రియ, జగన్మాత భక్తజనులకు భద్రతను కల్పించుటయందు మిక్కిలి ఆసక్తురాలు. భద్ర అనగా మంగళకరమైన వస్తువులు, అనగా పసుపు, కుంకుమ, పారాణి, పుష్పములు మొదలైనవి. వీటిని సమర్పించిన ఆమె ప్రీతి చెందుతుంది. భద్రమూర్తి, శ్రీమాత తాను మంగళమూర్తియే కాకుండా సర్వలోకములకును మంగళమును చేకూర్చు మహాతల్లి. సర్వులకును భద్రతను కల్పించు భద్రమూర్తి. భక్త సౌభాగ్యదాయిని, ఆ జగజ్జనని తన్ను విశ్వసించి శరణాగతులకు భక్తులకు లౌకిక సౌభాగ్యములనే కాకుండా ఆధ్యాత్మిక సద్గతిని కూడా అనుగ్రహిస్తుంది. 42వ శ్లోకం. భక్తి ప్రియా భక్తి గమ్య భక్తి వస్య భయాపహ శాంభవి శారదారాధ్య శర్వాణి శర్మదాయిని. భక్తి ప్రియ, భక్తి రెండు విధములు. ఒకటి గౌణ భక్తి, రెండు పరాభక్తి. అమ్మ పరాభక్తిని ఇష్టపడుతుంది. కోరికలతో కలుషితమైనట్టిది గౌణ భక్తి. భక్తి గమ్య, భక్తుల నిష్కల్మష భక్తియే వారిని అమ్మ యొక్క అనుగ్రహ ద్వారము కడకు చేర్చును. అదియే వారి భక్తికి గమ్యము. భక్తి వస్య, భగవంతుడు భక్తులకు వసుడైపోవును. నిస్వార్థ భక్తి, నిష్కల్మష భక్తి ఎవరి వద్ద ఉంటుందో అట్టి వారికి అమ్మ వశ్యురాలైపోతుంది. వారి యోగక్షేమములను కాపాడుతుంది అని అర్థం. భయాపహ, ఆర్తిలో అమ్మ అని పిలిచినంతనే ఆ జగన్మాత ఆదుకుని భక్తుల భయమును తొలగిస్తుంది.
శాంభవి శంభుని ప్రియసతి శాంభవి, శివుని శక్తి స్వరూపము. శాంభవి ముద్రలో ఆ తల్లిని ధ్యానించు భక్తునకు అమ్మ యొక్క అనుగ్రహం లభిస్తుంది. శారదారాధ్య సరస్వతీదేవిచే ఆరాధింపబడు తల్లి. శరన్నవరాత్రులలో పూజలను అందుకొను తల్లి శారదారాధ్య అని చెప్తారు. శర్వాణి సర్వుని రాణి శర్వాణి. ఈశ్వరుని అష్టమూర్తులలో పృథ్వీతత్వము గలవాడు సర్వుడు. అతని భార్య సుకేశిని శర్వాణి అంటారు. శర్మదాయిని అన్నీ శమించిన పిమ్మట లభించు జ్ఞానానందమే శర్మము. సుఖశాంతి శుభములను ప్రసాదించు మాత శర్మదాయిని. 43వ శ్లోకం. శాంకరి శ్రీకరి సాధ్వి శరచ్చంద్ర నిభానన శాతోదరి శాంతిమతి నిరాధార నిరంజన. శాంకరి శంకరుని యొక్క శక్తి స్వరూపిణి శాంకరి, ఇంద్రియాతీతమైన సుఖజనిత శాంతినిచ్చు తల్లి అని అర్థం. శ్రీకరి సర్వశుభములను మూర్తీభవించిన తల్లి, సర్వసంపదలను ప్రసాదించు మాతను శ్రీకరి అన్నారు. సాధ్వి సాధు లక్షణములకు నిధి అయిన అమ్మను సాధ్వి అన్నారు. ఆమె శివశంకరుని అర్ధశరీర అయిన మహాపతివ్రత. శరచ్చంద్ర నిభానన జగజ్జనని సృష్టి స్థితి లయ కార్యములను నిర్వహించినప్పుడు కార్యవ్యస్తి అయి ఉన్నప్పుడు కూడాను ఆమె వదనము శరత్కాలపు పున్నమి వెన్నెల వలె చల్లగా ప్రశాంతముగా ఉంటుంది. శాతోదరి సన్నని నడుము గల తల్లి, అనేకమైన గుహలు గల హిమవత్ రాజపుత్రి అని కూడా చెప్పవచ్చు. శాంతిమతి ఆమె నామం స్మరించినంతనే అత్యంతమైన శాంతిని ప్రసాదించే ఆ తల్లిని శాంతిమతి అన్నారు. నిరాధార విశ్వానికే ఆధారమైన పరాశక్తికి వేరొక ఆధారము ఎలాగుంటుంది? అందుకే నిరాధార అన్నారు. నిరంజన ఎట్టి మలినములైనను అంటనట్టి స్వచ్ఛమైన అమ్మ, భక్తుల యొక్క మాలిన్యములను తొలగించు తల్లి అని అర్థం. 44వ శ్లోకం. నిర్లేప నిర్మల నిత్యా నిరాకార నిరాకుల నిర్గుణ నిష్కల శాంత నిష్కమ నిరుపప్లవ. నిర్లేప మాయచే పూయబడుట లేపనము. జగజ్జననియే మాయకు ఉత్పత్తి స్థానము. విశ్వమంతా మాయచే ఆవరింపబడి ఉన్నది.
ఆమెను మాయ ఆవరింపలేదు, అంటలేదు అని అర్థం. నిర్మల అజ్ఞానమను మలమును అంటని సుప్రకాశ ఆమె. నిత్య దేశకాలాది పరిమితులకతీతముగా శాశ్వతముగా ఉండు తల్లి. నిరాకార అన్ని ఆకారాలు తనవే అయిన అమ్మకు ఏ ఆకారము లేదు అని అర్థం. నిరాకుల ఎట్టి మనోవైకల్యము లేని అమ్మ నిరాకుల. నిర్గుణ ఆమె గుణవర్జిత గుణాతీత, త్రిగుణములు ఆమె సంకల్పజాతములే. నిష్కళ యోగ సాధన చేయు యోగులకు చిత్కళలు అనబడు అద్భుత అనుభూతులు కలుగుచుండెను. ఆ స్థితిని అధిగమించినచో చిత్కళారహితమైన నిష్కళా స్థితి కలుగును. అప్పుడు శ్రీమాత దర్శనమగును. అందుకే అమ్మ నిష్కళ అని అంటారు. శాంత జగన్మాత శాంత స్వరూపిణి. ప్రతి వ్యక్తి కోరుకునేది శాంతియే. ఆ శాంతిని ప్రసాదించే దేవి శాంత. నిష్కామ భక్తుల కోరికలను తీర్చునట్టి తల్లికి కోర్కెలు ఉండునా? ఎట్టి కోర్కెలను లేని జగన్మాత నిష్కామ. నిరుపప్లవ అనగా నాశరహిత, భక్తుల యొక్క సకల అవరోధములను అమ్మ నాశనము చేయును అని అర్థం. 45వ శ్లోకం. నిత్యముక్త నిర్వికార నిష్ప్రపంచ నిరాశ్రయ నిత్యశుద్ధ నిత్యబుద్ధ నిరవధ్య నిరంతర. నిత్యముక్త శ్రీమాత పరబ్రహ్మ స్వరూపిణి. ఆమెను ఆశ్రయించిన భక్తులకు ముక్తినిచ్చు తల్లి స్వయముగా నిత్యముక్త. నిర్వికార పాంచభౌతికమైన శరీరములకే మార్పులు వికారములు సంభవించును. ఆత్మస్వరూపిణి అయిన అమ్మకు ఎటువంటి వికారములు ఉండవు. నిష్ప్రపంచ శ్రీమాతయే ప్రపంచమునకు సృష్టికర్త్రి. అన్ని ప్రపంచములు తనలోనే ఉన్నాయి కానీ ఆమె దేని యందు లేని నిష్ప్రపంచ అని అర్థం. నిరాశ్రయ సర్వమునకును ఆశ్రయమైన తల్లికి మరి వేరే ఆశ్రయం ఎట్లా ఉంటుంది? అందుచేత ఆమె నిరాశ్రయ అని అంటారు. నిత్యశుద్ధ పాంచభౌతికమైన దేహములకే మాలిన్యములు అంటును. చిత్స్వరూపిణి అయి వెలిగే శ్రీమాత నిత్యశుద్ధ అని అంటారు. నిత్యబుద్ధ ఎల్లప్పుడూ జాగ్రత్తావస్థలో ఉండే చైతన్య స్వరూపిణి అయిన జగన్మాతను నిత్యబుద్ధ అంటారు. నిరవధ్య ఈశ్వరుని ఒక్కసారి అయినా పూజింపని వారు అవధ్య అనబడు నరకములలో పడతారు అని చెబుతారు. అమ్మను కొలిచే వారిని ఆమె అవధ్యములలో పడకుండా కాపాడుతుంది కనుక నిరవధ్య అన్నారు. నిరంతర ఆత్మస్వరూపిణి అయిన అమ్మ సర్వకాల సర్వావస్థల యందును సర్వాంతర్యామిని అయి ఎట్టి మార్పులను లేకయుండును కావున నిరంతర అన్నారు.
మరికొన్ని శ్లోకాలకు అర్థములను వచ్చే వీడియోలో చెప్పుకుందాం. నా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నన్ను ప్రోత్సహించండి. ధన్యవాదాలు.